మీరు కొట్టండి. అయ్యే కొట్టండి. అరే
ఇది సంగతి ఇప్పుడు నాకు మళ్ళా
తిరగడం.
మళ్ళా వంగుతుంది.
మీరు కొట్టండి, మీరు కొట్టండి, నేను కొట్టండి.
అందరూ రాజు
ఏ కొద్దామన్నా కానీ వలగది.
చంద్రయ్య నువ్వు రా, పెద్ద మనిషి.
కొబ్బరికాయలు తీసుకో.
హలో, ఇడికి రా, గంగయ్య ఇంటికాడికి రా.
ఇంకా అంత టైం ఉన్నది, లేట్ అవుతుంది.
ఇటు రా మరి, గంగయ్య ఇంటికాడికి రా ఇటు తొందర.
జమ్మికుంట పదో వార్డులో పొరంటి విజయక్క మల్లన్న వార్డులో దాదాపుగా మా పాలకవర్గం వచ్చిన నాటి నుంచి కూడా దాదాపు కోటి చిల్లర పై వరకు కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా మళ్ళా కూడా చిన్న చిన్న గిల్లెలు ఉన్నాయని చెప్పగానే మొన్న కోటిన్నర రూపాయలు కూడా ముప్పై వార్డులలో పెట్టడం. అందులో భాగంగా ఈ వార్డులో ఒకే కాడ నాలుగు లక్షలు, ఇంకో కాడ ఐదు లక్షలు కూడా పెట్టడం జరిగింది. దాదాపుగా ముప్పై వార్డులలో కూడా మా సాధ్యమైనంత కూడా వర్కులు చేయడం జరిగింది. ఇంకా కొన్ని కూడా అక్కడక్కడ చిన్న చిన్న గెల్లీలు కూడా ఉన్నాయి, అవి కూడా మాకున్న టైంలో కూడా పూర్తి చేస్తాం. మీ అందరి మీద చెప్పేది ఏంటంటే ఇట్లాంటి వర్క్ చేసినప్పుడు మరి అప్పుడు ముందుగా ఈ రోడ్లు డెవలప్ అయ్యే ముందు కూడా మీరు ఇల్లు కట్టుకోవడం జరిగింది, గోడలు కట్టుకోవడం జరిగింది, మరి నల్ల పైప్ లైన్లు కూడా వేసుకోవడం జరిగింది. అప్పుడున్న పరిస్థితులలో మీరు వేసుకున్నారు. మరి ఇప్పుడు రోడ్డు పోసేటప్పుడు ఈ గోడలు కానీ పైప్ లైన్లు కూడా చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉన్నది. లేకపోతే మా మున్సిపల్ సిబ్బంది తీసేసినప్పుడు మీరు అందరూ కూడా సహకరించాలి. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే మీ ఇంటి పక్క ప్లాట్లు కనుక ఎంటీ ప్లాట్లు ఉంటే మీరు కూడా ఆ ప్లాటు యజమానికి చెప్పి మీ యొక్క బాధ్యత ఒక మున్సిపల్ కౌన్సిలరో చైర్మన్గా పాలకవర్గమో సిబ్బంది చేస్తే కాదు, ప్రతి స్కీమ్లో కూడా మీరు అందరూ భాగస్వాములు అయినప్పుడే జమ్మికుంట మరి పరిశుభ్రంగా ఉంటుంది. కాబట్టి మరి ఇంత చెత్త చెదారం ఉన్నది, పక్క ఇంట్లో వాళ్ళు కూడా పక్క వారిని వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏందని వాళ్ళు కూడా తెలిసేది. కాబట్టి ఒక మున్సిపల్ లెటర్ పంపడం, ఫైన్ వేయడం కాదు. మరి వాళ్ళందరూ కూడా ప్రతిసారి కూడా ఎంత చెప్పినా కూడా ఈ చెత్తను కూడా తీయడం లేదు. మరి మేము ఫైన్ వేయడం వల్ల అంత లోకల్ వారు మళ్ళీ వచ్చి మళ్ళీ కౌన్సిలర్ అక్కడ పెద్ద మనుషులు అన్న మేము సాఫ్ చేస్తాను. ఒకసారి నోటీస్ ఇష్యూ చేసిన తర్వాత మళ్ళీ బ్యాగ్ తీసుకురాదు కాబట్టి మీరు కూడా సహకరించాలి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మరి వర్షాకాల సీజన్లో కావచ్చు, మన అందరం కూడా కష్టపడి కూడా మరి ఎట్లాంటి అంటువ్యాధులు రాకుండా కూడా సాధ్యమైనంత వరకు మా పాలకవర్గం పనిచేయడం జరిగింది. అందులో ఇంకా మేము కోరేదంటే స్వచ్ఛ భారత్లో మనందరం కూడా జమ్మికుంట బాగుండాలి, అందులో మనందరం బాగుండాలంటే దయచేసి చెత్త చెదారం విచ్చలవిడిగా పాడేయకుండా మీరందరం కూడా బాధ్యతగా తడి చెత్త పొడి చెత్తను కూడా వేరు చేసి చెత్త బండి వచ్చినప్పుడు కూడా మీరు ఇవ్వాలని కోరుకుంటాను. అదేవిధంగా మరి నీళ్ళను కూడా మేము పదే పదే చెప్తా ఉన్నాం, దయచేసి మరి నీళ్ళు అనేవి చాలా విలువతో కూడుకున్నాయి. ఆ నీళ్ళను మరి మన అందరికీ నీళ్ళు అందాలంటే మీరు నీళ్ళు పట్టుకున్న తర్వాత ఒక యాభై రూపాయలు పెడితే ఒక బిరడా బంద్ చేస్తే ఆ కింది వారికి కూడా పోతుంది. లేని వల్ల మరి మనకే రావడం, కింది వాళ్ళ వరకు పోవడం లేదు. కాబట్టి మరి ఆ నీళ్ళు లే ఒక రోజు లేకపోతే మనకి ఎంత ఇబ్బంది అవుతుందో, మరి పక్క వారికి లేకపోతే కూడా మనకే ఇబ్బంది అవుతుంది అన్నట్టు ఫీల్ అయినప్పుడే మరి జమ్మికుంటలో మరి నీళ్ళు అందరికీ అవుతా ఉన్నాయి. దాదాపుగా ఇప్పటికే మా మున్సిపల్ వచ్చిన కాంచెలు కూడా ముప్పై వార్డులలో సమ్మర్లో కూడా ఛాలెంజ్ కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ నైట్లో కూడా ఇబ్బంది అయినా కూడా వెంటనే మా సిబ్బందితో కూడా పనిచేయడం జరిగింది. దయచేసి మీ అందరు కోరేది ఏంటంటే చెట్ల విషయంలో కావచ్చు, నీరు విషయంలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ఏ స్కీమ్లో కూడా మీరందరూ భాగస్వాములు అన్నప్పుడే జమ్మికుంట ప్రతి దాంట్లో కూడా సక్సెస్ అవుతాం. దాదాపు ఇప్పటి వరకు మా పాల్గొ వచ్చిన ఈ చౌరస్తలే కావండి, చెత్త విషయంలో కావచ్చు, వాటర్ విషయంలో కూడా మొన్ననే కూడా కొత్త స్కీమ్ కింద కూడా ఇరవై కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ నా మిగిలిపోయిన గిళ్ళను కూడా దాదాపుగా మిగిలిన గ్రామాలకు కూడా నీళ్ళు వచ్చే విధంగా కూడా ఈ ఇరవై కోట్లతో కూడా చేస్తామని హామీస్తూ ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న మా మా విజయక్కను మల్లన్న, మా వార్డు అధ్యక్షుడు సీను, ఈ వార్డు సంబంధించిన పెద్దలందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం.
ఈరోజు ఈరోజు జమ్మికుంట పట్టణ అభివృద్ధిలో భాగంగా మరి పదో వార్డులో హనుమండ్లపల్లిలో కూడా మరి మిగిలిపోయినటువంటి వర్క్స్ అంటే ఇన్ని రోజులు మమ్మల్ని ప్రజలు ఏదైతే ఏ నమ్మకం కొద్ది మమ్మల్ని గెలిపించినారో మరి ఆ నమ్మకం కొద్ది మేము వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలు అంటే రోడ్లు కానీ డ్రైన్లు కానీ మరి ఈ పది సంవత్సరాలలో మేము చేయడం జరిగింది. కోటిన్నర వరకు మేము వర్క్స్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మిగిలిపోయిన గల్లులు చిన్నవి కానివ్వండి పెద్దవి కానివ్వండి అన్నీ కూడా మిగిలిపోయినటువంటి గల్లులు ఇప్పుడు మరి ఈ ముప్పై వార్డులలో ఉన్నటువంటి పదో వార్డులో కూడా మళ్ళీ ఒకటి ఐదు లక్షలు ఒకటి నాలుగు లక్షల్లో మీరు సీసీ రోడ్డు పోయడం జరుగుతుంది. ఇంకేమైనా మిగిలిబాటు ఉంటే మాత్రం ప్రజలు అర్థం చేసుకోండి. మీ ఈ టర్మ్ అయిపోయేలోగా మళ్ళీ ఇంకా టూ మంత్స్లోగా మేము ఆయనత వరకు కూడా కంప్లీట్ చేస్తాము. ప్రజలు ఎంతో ఓపికగా మాకు సహకరించినారు. వారికి ఇబ్బంది కలగకుండా ప్రతి పనిలో వారికి తోడుగా నీడగా మేము ఉంటామని ఈ పనుల ద్వారాగా మేము ఇంకా ఎంత కష్టమైనా మా పాలకవర్గం అంటే మున్సిపల్ చైర్మన్ గారు మరి ఇంకా ఏ రకమైన ఫండ్ వచ్చినా కూడా జమ్మికుంట అభివృద్ధి ధ్యేయంగా వాళ్ళు భావించినారు కాబట్టి ప్రజలు బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటేనే ప్రజలు బాగుంటారు అనే ఉద్దేశంతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా ఇప్పుడు ఎటువంటి ఫండ్ వచ్చినా కూడా ఈ వార్డులలో సీసీ రోడ్లు, డ్రైన్లకు ఉపయోగిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఫండ్ పెట్టినందుకు చైర్మన్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, మాకు సహకరించిన పాలకవర్గం అందరం కూడా కలిసికట్టుగా ఈ జమ్మికుంట పట్టణాన్ని ముందుకు నడిపించినాము. అందరం కలిసికట్టుగా చేశాము. ప్రజలు కూడా సహకరించారు. ఇంకా ఏది ఉన్నా కూడా మేమేమన్నా పొరపాట్లు చేసినట్టే ప్రజలు అర్థం చేసుకోండి. చైర్మన్ గారు, గౌరవ చైర్మన్ గారు చెప్పినట్టు ఈ పొదలు కానీ చెత్త చెదారం లేకుండా మనము మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటున్నాము. అలాగే వార్డును కూడా మన ఇంటి ముందు పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఎవరికి వారు అది ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇందుకు ఇంకా ఈ ప్రజలు మాకు సహకరించి మమ్మల్ని గెలిపించి మేము ఇంత పనుల్లో భాగంగా ఈ ప్రజాసేవ చేసినందుకు వారికి మా యొక్క ధన్యవాదాలు. అలాగే మాకు ఈ అభివృద్ధి పనుల్లో మాకు ఇంత వర్క్స్ పెట్టిన మున్సిపల్ గౌరవ చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, సిబ్బందికి అందరికి కూడా మా వార్డు సభ్యులకు, ప్రజలకు అందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తాను.